రైట్. కానీ మీరే కదా, అంటే నేను మొన్ననే రామ్ జగదీష్ని ఇంటర్వ్యూ చేస్తే, you have piloted the project to Nani గారు.
యా యా అది అప్పుడు అంటే నేను హాయ్ నాన్న చేస్తున్న టైంలో నాని అన్న we used to share this similar love. అంటే అదొక సినిమా గురించి, సినిమా అని అ- అమితంగా ప్రేమించే వ్యక్తి అండి ఆయన. అట్లాగే నేను అనుకుంటాను. అండ్ సినిమాని కేవలం టెంప్లెట్కి బియాండ్గా, ఫామ్కి, అంటే ఇప్పుడు అనుకున్న ఫామ్కి బియాండ్గా చూసే కొంతమంది నటుల్లో నాని గారు ఒకరు. And he's in that beautiful phase of giving back to cinema. అంటే ఆయన సినిమా ద్వారా నేర్చుకున్నాడు, సినిమా ద్వారా ఆ, సంపాదించుకున్నాడు, ఇప్పుడు సినిమాకి తిరిగి ఇస్తున్నారు ఆయన ఒక విధంగా చెప్పాలంటే.
గ్రేట్.
సో అలాంటి అలాంటి ఆ, అలాంటి కొత్త బ్యూటిఫుల్ స్పేస్లో ఉన్నారు ఆయన. సో మేము ఆ ఐడియా షేర్ చేసుకోవడంలో నేను ఈ ఐడియా చెప్పడం ఆయనకి, "ఏ, ఏదో బాగుంది ఒకసారి విందాం" అనగానే అది అనడం, నేను అప్పటికి కథ మేము రెడీ చేయించుకొని, అంటే రెడీ చేయించుకో అంటే రామ్ కరెక్ట్గా పూర్తిగా రాసి దాన్ని ఇంకా అప్పుడు జస్ట్ నేను మా అంటే టూ ఫోర్సెస్ మీట్ అన్నట్టు నేను బేసిక్లీ దానికి టేబుల్ వేసాను అంతే, రెండు కుర్చీలు వేసాను.
<laughs> అంటే what did you believe in that at the time? అది అసలు బేసి- మీరు ముందు మీరే విన్నారంటగా?
అవును.
ఆ, మీరు మీ బిలీఫ్ ఏంటి దాంట్లో మీరు విన్నప్పుడు? ఆయన నాతో అనడం ఏంటంటే, నేను మామూలుగా స్క్రీన్ మీద కా- కాగితం మీద రాసి అదే కంటెంట్ ఎవరు నమ్మరండి, ఎవరు ఒప్పుకోరు చేయడానికి కూడా.
సార్, మన కోర్ట్ రూమ్ డ్రామాలు అంటే బాగా గుర్తొచ్చేది ఏంటంటే సార్, వాదనలు ప్రతివాదనలు సార్. చాలా ఎక్కువ సార్లు గుర్తొచ్చేది. ఒకవేళ ఆ సిచ్యువేషన్స్ని కనుక మనం కరెక్ట్గా, బిలీవబుల్గా, రసవత్తరంగా, ఎడ్జ్ ఆఫ్ the seat లాగా చేయలేదనుకోండి, కోర్ట్ రూమ్ డ్రామాస్ అసలు వర్కౌట్ కాదు. అండ్ నేను ఎప్పుడైతే ఈ ఆర్గ్యుమెంట్ సెక్షన్స్ కానీ ఇవన్నీ క్లియర్గా కథ ఉంది, ఒక లవ్, ఇద్దరు ప్రేమించుకుంటారు, దాంట్లో ఒకరిని ఇరికిస్తారు అనేది కథ, అది సింపుల్ కథ. కానీ కోర్టులో కూర్చోబెట్టినప్పుడు ఏంటంటే కోర్టులో it's just మీరు కోర్ట్ హాల్ చూస్తుంటే ఏముండదు సార్, బేసికలీ ఒక ఒక ట్వంటీ బై ట్వంటీ కార్పెట్ ఉన్న హాల్ అంతే అది బేసికలీ.
అంతే.
దాంట్లోనే జరుగుతాయి ఏం జరిగినా కూడా. కానీ అది జరిగేటప్పుడు ఎంత ఆడియన్స్ని ఎలా కూర్చోబెడతాం అనేది that is a important ఏమంటారు ఛాలెంజ్.
హ్మ్.
అది the writing has made wonders అక్కడ అని అనిపించింది నాకు. Writing was on point. ఎక్కడ మరి అంటే మనం ఏం చాలా ఇప్పుడు జై భీమ్ కానివ్వండి, బందా కానివ్వండి, పింక్ కానివ్వండి, ఇలాంటి సినిమాలు చూస్తున్నప్పుడు మనకి బాగా అనిపించేది ఏంటంటే that it's like how you watch some films like Rope or by Hitchcock. ఇవన్నీ అంటే హిచ్కాక్ ఏంటంటే బేసికలీ సైకో కానీ ఇవన్నీ ఏంటంటే మీకు the act that is happening is very in a closeted స్పేస్లో ఉంటుంది. కానీ మీరు ఎడ్జ్ ఆఫ్ the సీట్లో కూర్చుని ఉంటారు, ఏమవుతుందిరా బాబు, ఏమవుతుందిరా అని.
అవును.
If that screen writing is not fitting into that structure properly, it's useless to do. ఆ నమ్మకం ఉండింది నాకు. దట్ రైటింగ్లో నాకు ఆ పవర్ కనిపించింది. అండ్ ఆ పవర్ని పూర్తిగా అర్థం చేసుకున్న వ్యక్తి నాని అన్న. అండ్ దాన్ని ఇంకేం చేశాడంటే దాన్ని ఎంపవర్ చేశాడు ఇంకా. సో అట్లా I wanted a synergy. ఏంటంటే collaborative sir, when p two people collaborate. ఇప్పుడు ఏంటంటే it's like a collaboration between Mani Ratnam and Rahman. You know that ఒక విజన్ని అంత స్థాయికి, తారస్థాయికి తీసుకెళ్ళే ఆ, మణిరత్నం గారి విజన్ని అంత తారస్థాయికి తీసుకెళ్లే వ్యక్తి రెహమాన్ గారు అయి ఉంటారు. సో అట్లా it's like it's like triple arc ఉండే ఆ విజన్ని హౌ రా రామ్ చరణ్ గారు అలా ఎన్టీఆర్ గారు తీసుకెళ్తారు. So you you all need some synergy like that. And అది నాకు అనిపించింది ఈ కథకి ఇట్లాంటి కరెక్ట్గా. ఎందుకంటే మాకు బాగా గుర్తు, నాని అన్నకి కథ చెప్పినప్పుడు he was only thinking దీనికి షాను అయితే బాగుంటాడా cameraman. He was only thinking larger, bigger names. He was never compromising on ఇది ఇంత బడ్జెట్లోనే చేయాలి ఇలా కాదు, దీనికి ఎంత కావాలి అంతే కావాలి. అండ్ దాంట్లో there is no And Maharaja cameraman బాగా చేశాడు సార్ అంటే పిలుచుకురండి మరి ఇంకెందుకు వెయిటింగ్ అని we actually called him.
compromise.
He agreed to come. He listened to the script, said, "I'm doing this film." So నేను ఏమన్నా అంటే everybody who came on board said, "Wow, ఇదేదో very unusual Telugu cinema, but it's an important Telugu cinema." So ఇది జరగడం, ఈ నమ్మకం ఏంటంటే నాకు కూడా ఉండింది, ఇలాంటి ఇవి జరగ ఇది అంటే ఇవన్నీ కుదిరితే ఇవన్నీ ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తాయని అట్లా. That's the thing.
అయితే మామూలుగా మన నేచర్ ఏదైతే ఉంటుందో, మనిషి తాలూకా సహజ స్వభావం ఏదైతే ఉంటుందో, అది రచనల మీద, రచయితలైతే రచనల మీద పడుతుంది, right? As Tyagaraju is a great devotee of Rama, he always sang in praise of Rama and in all in devotion. ఆ నేచర్ అన్నది తను ఆర్టిస్ట్ చేసే వర్క్స్ మీద పడుతుంది బేసిక్గా.
The art and the artist.
The art and the artist. ఇప్పుడు మీ తాలూకా ఒరిజినల్ స్వభావం, if you match with the present characters that you are doing or you have been doing, అసలు మీ నేచర్ ఏంటండి బేసిక్గా? అంటే what what is your love for human ఇమోషన్స్లో?
ఏం లేదు sir, human drama is very interesting. అంటే హ్యుమానిటీ is interesting. So నా స్వభావం అంటే ఏం లేదండి, నేను ఇట్లాంటి కథలు చెప్పగలగడమే. I think changing టైంలో చేంజింగ్ స్టోరీస్ ఉంటాయని నేను నమ్ముతాను సార్. అండ్ కాలానుగుణంగా మనం చెప్తూ ఉంటాం. అంటే ఇంతకుముందు కూడా ఇలాంటి కథలు చెప్పారు, చెప్పలేదంటే చెప్పలేదు.
వచ్చాయి, ఇప్పుడు మరో ప్రపంచం అన్నీ వచ్చాయి కదా.
యా యా ఇవన్నీ
మ్మ్. సుడిగుండాలు అవన్నీ వచ్చాయి ఇప్పుడు.
సో there has been, అంటే నేనేదో తీస్మార్ ఖాన్ లాగా నేను ఏదో పెద్ద పొడి చేస్తాను అంటే
But there is a gap.
Definitely.
Very big void వచ్చింది.
బిగ్ వాయిడ్ వచ్చింది. I think so every ఏ టైంకి ఎవరు ఏం చేయాలో అవన్నీ చేస్తుంటారు. నేను అట్లాగే అనుకుంటా. పెద్ద నా స్వభావం దీంట్లో ఏంటంటే నాకు కాస్త ఎక్స్పెరిమెంట్ చేయాలని అనిపిస్తుంటుంది సార్. ఎక్స్పెరిమెంట్ ఎందుకు అంటే, I feel like as an audience I also see ఇట్లాంటి సినిమాలు మన తెలుగులో ఎందుకు రావద్దు అని. అంటే ఇప్పుడు ఏమైందంటే, ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్ చాలా ఎక్కువ తమిళ, మలయాళం సినిమాలు చూస్తుంటాం మనం. చూసి అబ్బా ఎంత బాగున్నాయి అంటే, డెఫినెట్లీ బాగుంటాయి ఆ సినిమాలు.
అవును.
అండ్ నాకు అదే అనిపిస్తుంది, మనం ఎందుకు క్రియేట్ చేయకూడదు ఇక్కడ?
మన వాళ్ళు అటెంప్ట్ చేయరు కదా అసలు.
ఆ, అదే సార్, అంటే చేస్తున్నారు. అంటే నేనేమంటున్నా అంటే, ఇప్పుడు కోర్ట్ ఇంకే ఇంకొంతమంది బ- కనీసం ఒకరికైనా బలం ఇస్తుందేమో నాకు తెలియదు.
Hundred percent.
Yeah, so అది ఇప్పుడు ఇప్పుడు ఏముందంటే, అందరూ వాళ్ళ వాళ్ళ ఆ, ఎవరేం చేస్తున్నా they want to push the envelope little. కొంచెం ఇంకొంచెం మనం కొంచెం ముందుకొద్దాం, ఇంకాస్త టెక్నికల్ బ్రిలియన్స్ తీసుకొద్దాం, ఇంకాస్త సినిమాటిక్ బ్రిలియన్స్ తీసుకొద్దాం. అంటే ఇప్పుడు Prashanth Varma brought some more cinematic brilliance with Hanuman you know and Court will bring some brilliance in terms of court room dramas. Or ఇప్పుడు um, ఇప్పుడు హిట్ త్రీ రాబోతుంది. నాని అన్న కూడా would bring some sort of new approach to what how violence and how police stories are written. So everybody is doing. అట్లా నేను కూడా ఒక ఫీల్ అవుతాను అంతే. సో స్వభావం అంటే ఏం లేదు సార్. నా నా గుర్తింపు నేను వినే కథలు, నేను చెప్పే కథలు. So and yeah.
I just try once again. ఈ నేచర్ అంటే, are you serious inside? నార్మల్గా కొంతమంది గంభీరంగా బయటకు సరదాగా మాట్లాడుతుంటారు కానీ లోపల they are very serious people. అలాగే కొంతమంది చాలా సీరియస్గా కనిపించే మనుషులు inside they are very frivolous, volatile and comic, humorous. బయటకు మాత్రం they don't expose.
నేను నార్మల్గానే రెస్పాండ్ అవుతాను సార్. ఫర్ ఎగ్జాంపుల్, బయట జరిగే విషయాలు కానీ లేకపోతే మన చుట్టుపక్కల జరుగుతున్న విషయాలు కూడా నేను చాలా నార్మల్గానే అందరిలాగానే రెస్పాండ్ అవుతుంటాను. నేను గమనిస్తుంటాను. ఆ, నేను అందరిలాగే అన్ని రకాల సినిమాలు చూస్తుంటాను. సో నేను సీరియస్ వ్యక్తి అంటే నేను జోవియల్ వ్యక్తినే సార్. ఆ, కొన్ని విషయాల్ని సీరియస్గా తీసుకుంటాను, కొన్ని విషయాలను చాలా లైట్గా తీసుకుంటాను. లైఫ్ని మాత్రం నేను డెఫినెట్లీ సీరియస్గా తీసుకోను. నేను చాలా అంత సీరియస్గా తీసుకొని ఏ ఏ- ఏం సాధిస్తానని కూడా నాకు తెలియదు. So I just keep it like light. అంత ఆ, పెద్ద పోయేదే ఉందన్నట్టు యాటిట్యూడ్ ఉంటాను అంతే సార్. డార్లింగ్ పోయింది, ఆ, ఏమైంది, అవునా, సరే ఇంకోటి చేద్దాం, ఏముంది, it's okay. Court వచ్చిందా, ఆ, సరే ఇప్పుడు సారంగపాణి చేద్దాం, ఏముంది, అంతే sir. I have to like
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.